నమస్తే ఫ్రెండ్స్, NEDE CHUDANDI VINANDI ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు నేను చదివే కథ తోడు కావాలి. రేవతి వంటింట్లో హడావిడిగా ఆఫీస్కి వెళ్తున్న కొడుక్కి కోడలికి లంచ్ బాక్సులు సర్దుతోంది. కొడుకు వివేక్ కిచెన్ గుమ్మం దగ్గర నిలబడి, అమ్మా బాక్స్ నా ఒక్కడికే సర్దు, అదేం భారతి ఆఫీస్కి రావటం లేదా అంది బాక్స్ అందిస్తూ. భారతికి ఒంట్లో బాగాలేదు, తెల్లవార్లు వాంతులయ్యాయి, చాలా నీరసంగా ఉందంట, ఈరోజు సెలవు పెట్టేస్తుంది, ఆఫీస్కి రాదు చెప్పాడు. అయ్యో వాంతులయ్యాయా, రాత్రి తిన్న అన్నం జీర్ణం కాలేదేమో అంటూ కోడలు ఉన్న గదిలోకి వెళ్ళింది. భారతి మంచం మీద నుంచి ఒక్క ఉదుటన లేచి బాత్రూంలోకి వెళ్ళి వాంతి చేసుకుని వచ్చి మళ్ళీ పడుకుంది. రేవతి కోడలి తల నిమురుతూ, చాలా నీరసంగా ఉంది వివేక్, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు అంది ఆజ్ఞాపిస్తూ. ఆఫీస్ నుంచి పెందలాడే వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. భారతి, అత్తయ్య అమృత స్కూల్కి వెళ్ళిపోయిందా అని అడిగింది నీరసంగా. ఐదు నిమిషాలు అవుతోంది, స్కూల్ బస్ ఎక్కి వెళ్ళిపోయింది. లంచ్ బాక్స్ పట్టుకెళ్ళిందా? ఆరు సంవత్సరాల కూతురు గురించి ఆరాటపడుతూ అడిగింది. ఆ పట్టుకెళ్ళింది. తనకిష్టమైన స్నాక్స్ కూడా బాక్స్లో సర్దించుకుంది. అసలే అది ఆకలికి ఉండలేదు అన్నట్టు కాస్త టిఫిన్ తినరాదు అడిగింది ఆప్యాయంగా. తినాలని లేదు, పాలు తాగుతాను అంటూ లేవబోయింది. నేను తెస్తాను లేవకు అని చిటికలో పాలు తీసుకొచ్చి కోడలి చేత తాగించింది. రేవతికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు ఊర్లో బిజినెస్ చూసుకుంటాడు. భర్త అతడి దగ్గరే ఉంటాడు. కొడుకులిద్దరూ తల్లిని తండ్రిని పంచుకోవడం తోటి ఆ అనురాగ దాంపత్యం విడిపోయి ఇలా వేరువేరుగా బతుకులు ఈడుస్తున్నారు. పెద్ద కొడుకు మోహన్కి ఒక అమ్మాయి, చిన్న కొడుకు వివేక్కి కూడా ఒకటే అమ్మాయి, అమృత. కొడుకులు కోడళ్ళు తమ భార్యాభర్తలిద్దరినీ గౌరవంగానే చూస్తారు. వాళ్ళు గౌరవంగా చూడడం కాదు, ఈ గౌరవాన్ని తల్లిదండ్రులుగా తాము కాపాడుకుంటున్నారు. వాళ్ళు చేసే పనులు ఒకసారి నచ్చక మీరు చేస్తున్న పని తప్పని ఏనాడో తల్లిదండ్రులు అడగలేదు. అడిగితే రోజు ఆ కుటుంబంలో గొడవలే. తెలివైన తల్లిదండ్రులు కనుక కొడుకులు కోడళ్ళు ప్రశాంతంగా ఉంటున్నారు. తల్లిదండ్రులు ఏదైనా బాధ ఉన్నా మౌనంగా గుండెల్లో దాచుకుంటారు. సర్దుకుపోవడం అనే ఆయుధాన్ని ఉపయోగించుకుంటే ఏ ఇల్లు అయినా ప్రశాంతంగానే ఉంటుంది. ఆ సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన మనవరాలకి స్నానం చేయించి ట్యూషన్కి రెడీ చేస్తుంది రేవతి. ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చాడు వివేక్. అమృత డాడీ గారాబంగా అంటూ కాళ్ళు పట్టేసుకుంది. వివేక్ కూతుర్ని ఎత్తుకుని ముద్దాడి, తల్లి తొందరగా రెడీ అవ్వు, ట్యూషన్ వద్ద దింపుతాను అంటూ కిందకు దించాడు. డాడీ నేను రెడీ అంది హుషారుగా. అమృతను నేను ట్యూషన్కి తీసుకెళ్తాను, ముందు భారతిని డాక్టర్కి తీసుకెళ్ళు, ఏం తిన్నా వాంతి అయిపోతుంది అని కంగారుగా చెప్పింది రేవతి. వివేక్ భార్యను వెంట పెట్టుకుని వెంటనే హాస్పిటల్కి వెళ్ళాడు.
రేవతి మనవరాల్ని ట్యూషన్లో దించి వంట పనిలో పడింది. కొడుకు కోడలు హాస్పిటల్ నుంచి వచ్చేసరికి టైం ఏడయింది. వారిద్దరి ముఖాలు వెలవెలపోతున్నట్లున్నాయి. రేవతి అంతా గమనిస్తూ ఏమైంది అలా ఉన్నారేం ప్రశ్నించింది. ఏం లేదమ్మా విసుగ్గా ముఖం చిట్లిస్తూ జవాబిచ్చాడు వివేక్. భారతి నువ్వన్నా చెప్పు రెట్టిస్తూ అడిగింది. కోడలి నుంచి ఏ సమాధానమూ లేదు. రేవతి మనసు చివుక్కుమంది. ఏరా నాకు చెప్పకూడదు అనుకుంటున్నారా? నేను ఈ ఇంటికి పెద్దదాన్ని. మీకు ఏ కష్టం వచ్చినా నా బాధను పంచుకునేదాన్ని. నన్ను పరాయి మనిషి అనుకుంటే చెప్పొద్దు నిష్ఠూరంగా అంది. అది కాదమ్మా, భారతి ఇప్పుడు మూడో నెల ప్రెగ్నెన్సీ అని డాక్టర్ చెప్పారు. నూతిలోంచి వచ్చినట్లు అంది ఆ మాట. రేవతి ముఖం వెన్నెల కాంతితో వెలిగిపోయింది. శుభవార్త చెప్పావురా. ఆనందించే ఈ టైంలో ఏదో పోగొట్టుకున్నట్టు ఆ ముఖాలేంటి? మేము అమృత తర్వాత ఇక పిల్లలు వద్దనుకుంటున్నామమ్మా. భారతిని జాబ్ వల్ల పిల్లల్ని పెంచడం కష్టమైపోతుంది కదా. ఒకరితో సరిపెట్టుకుందాం అనుకుంటున్నాము. ఇప్పుడు ప్రెగ్నెన్సీ అని తెలిసింది. మాకు చాలా బాధగా ఉంది. తను అబార్షన్ చేయించుకుంటుందట చెప్పాడు. ఉలిక్కిపడి ఏం ఎందుకని అదుర్దాగా అడిగింది రేవతి. అమ్మాయి పుడితేను ఇరిటేటెడ్గా మొహం పెట్టి అడిగింది భారతి. ఈసారి అబ్బాయి పుడతాడేమో, అయినా మళ్ళీ అమ్మాయి పుట్టినా బాధపడవలసిన పని లేదు. అయినా టెస్టులో తెలిపోతుందిగా. ఇప్పుడు లింగ నిర్ధారణ చట్టరీత్యా నిషేధం కదా. అయినా నాకు మరో పిల్లలు కనే ఓపిక లేదు. నాకు ముందు డెలివరీకి సిజేరియన్ పడింది. అప్పటికే స్టిచెస్ నొప్పిగా ఉంటుంది తన నిర్ణయం చెప్పింది. రేవతికి చాలా కోపం ముంచుకొచ్చింది కోడలి మీద. లోకంలో నువ్వు ఒక్కటే జాబ్ చేయడం లేదు కదా, చాలామంది ఆడవాళ్ళు జాబ్ చేస్తున్నారు. వాళ్ళందరూ పిల్లలు కనటం లేదా, పెంచుకోవడం లేదా, సంసారాలు చేసుకోవడం లేదా? అందరూ నీలాగే అనుకుంటే ఏ ఆడది తల్లి కాలేదు, పిల్లలకి జన్మనివ్వలేదు, ఈ లోకంలో మనిషే పుట్టడు అంది ఆవేశంగా. అత్తయ్య గట్టు మీద నుండి మీరు ఎన్నైనా చెప్తారు కానీ పెంచే వాళ్ళం మేము. ఇద్దరు ఆడపిల్లలైతే పెంచి చదివించి బోల్డు కట్నాలు ఇవ్వక్కర్లేదా విసురుగా అడిగింది. అవునమ్మా, తను అన్నదాంట్లో నిజముంది. నాన్నగారు నలుగురు అక్క చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేసి మన ఆస్తులు సగం వాళ్ళకే ఖర్చు చేసేశారు. చివరికి మనకేం మిగిలింది? మీరిద్దరూ ఈరోజు కొడుకుల మీద ఆధారపడవలసి వచ్చింది అన్నాడు అక్కసుగా. వివేక్, చాలా తప్పుగా మాట్లాడుతున్నావురా. ఆ ఇంటికి పెద్ద కొడుకుగా అది నాన్నగారి బాధ్యత. తల్లిదండ్రుల రోగాలకి నొప్పులకి డబ్బులు ఖర్చు పెట్టాలి. తోబుట్టువులకు మంచి సంబంధాలు చేయడం తన బాధ్యత అనుకున్నారు మీ నాన్నగారు. మీలాగే రక్త సంబంధాలు బరువు అనుకుంటే ఎలారా? రక్త సంబంధాల విలువలు ఈనాటికి పిల్లలకు తెలియటం లేదు. పెద్దాడు కూడా ఒక పిల్లతోనే ఆపరేషన్ చేయించేసుకున్నాడు. మరొక పిల్ల కోసం చూడండి అని ఎంత బ్రతిమాలినా మళ్ళీ ఆడపిల్ల పుడుతుందని భయపడ్డాడు. ఎందుకురా ఆడపిల్లంటే అంత భయం పెంచుకున్నారు? నీ తల్లి ఆడదే, నీ భార్యకు జన్మనిచ్చిన ఆడది, అత్తగారు ఆడదే. అన్నయ్య నువ్వు ఒకరికొకరు తోడుగా ఉంటున్నారు. అమృత ఒంటరైపోతుందిరా. మీ అన్నయ్య కూతురు ప్రియ అది ఒంటరిదే. ఇద్దరంటే ఒకరికొకరు తోడుగా ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి. అయినా భ్రూణ హత్యలు పాపంరా ప్రాధేయపడింది. కొడుకు కోడలు సమాధానం చెప్పకుండా మౌనంగా తమ గదిలోకి వెళ్ళిపోయారు.
రేవతి నిస్సత్తువగా కూర్చుండిపోయింది. ఆమె గుండెల్లో బడబాగ్ని రగులుతోంది. ఆ బాధ ఎవరూ తీర్చలేనిది. తన భర్త దగ్గరుంటే బాధ చెప్పుకుని గుండె బరువు తీర్చుకునేది. ఆ అదృష్టం లేకుండా చేశారు కొడుకులిద్దరూ తమ భార్యాభర్తలు విడదీసి. తల్లిగా తన మాటకు ఎప్పుడు విలువ ఇచ్చారు? కోడళ్ళైతే సరే సరి. ఏనాడు అత్తగారి మాటకు గౌరవం ఇచ్చారు? తన భార్యాభర్తలు సర్దుకుపోయి బతకడం నేర్చుకున్నారు కనుక సంసారం సరిగిపోతుంది. రేవతి లోలోన బాధపడసాగింది. నాలుగు రోజులు గడిచిపోయాయి. రేవతి మౌనంగా ఉంటుంది. కొడుకు కోడలు ఆమె బాధను గమనిస్తున్నా పట్టనట్లే వాళ్ళ పనుల్లో నిమగ్నమై తిరుగుతున్నారు. రాత్రి సమయం పన్నెండు అవుతోంది. వివేక్ మత్తుగా నిద్రపోతున్నాడు. నాన్నా, నన్ను చంపకు. నాకు బ్రతకాలని ఉంది. నాకు బ్రతకాలని ఉంది నాన్నా అంటూ తన కాళ్ళు పట్టుకుని ఏడుస్తోంది చిన్నారి పాప. ఆ రోదన హృదయ విదారకంగా ఉంది. నాన్నా, నన్ను ఈ లోకానికి తీసుకురా. అక్కతో ఆడుకోవాలనుంది. నేనంటే నీకెందుకు ఇష్టం లేదు? ఆడపిల్లనా? మరి అక్క ఆడది కదా. నేనంటే ఎందుకు ద్వేషం? నేను నీకు బరువైపోయానా? నేను అక్కకి తోడుగా ఉంటాను వెక్కి వెక్కి ఏడుస్తోంది. వివేక్ పాపా ఏడవకు, నా చిన్నారి తల్లి ఏడవకు అంటూ అటు పక్క నుంచి ఇటు కదులుతూ కళ్ళు మూసుకుని నా చిన్నారి తల్లి ఏడవకు గారాబంగా ఓదారుస్తూ అంటున్నాడు. అతని పక్కనే పడుకున్న భారతి భర్త ప్రవర్తనకి విస్మయంగా చూస్తూ ఏంటి కలవరిస్తున్నారు తట్టి లేపింది. తుల్లిపడి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా భార్య. ఏమైంది కలకన్నారా ప్రశ్నించింది. అతడు అవును తన భార్య వైపు కడుపు వైపు చూసి చేత్తో ప్రేమగా సూచిస్తూ తల్లి నిన్ను చంపను, నువ్వు ఈ లోకంలోకి వచ్చి అక్కతో ఆనందంగా ఆడుకోవాలి అన్నాడు ఆర్తిగా. ఏమైంది మీకు పిచ్చి పట్టిందా గదమాయిస్తూ అడిగింది. భారతి, నాకు కల వచ్చింది. ఆ కలలో అందమైన చిన్నారి పాప నాన్న నన్ను చంపకు బ్రతకాలని ఉంది అంటూ నా కాళ్ళు పట్టుకుని ఏడ్చింది. చూడు, నీ పొట్ట దగ్గర చెవి పెట్టి విను, ఆ పసికందు ఏడుపు వినిపిస్తుంది అన్నాడు తన్మయత్వంతో. మీకు నిజంగానే పిచ్చి పట్టినట్టుంది అంది విసుక్కుంటూ. పిచ్చి పట్టడం కాదు, నేను నిజంగా చెప్తున్నాను. మనం చాలా పాపం చేస్తున్నాం. భ్రూణహత్య చేయడం మహాపాపం. నా చిన్నారి తల్లికి నేను బ్రతుకుని ఇస్తాను. నువ్వు అబార్షన్ చేయించుకోవద్దు అన్నాడు ఆజ్ఞాపిస్తూ. మీరు ఎన్ని చెప్పినా నేను వినను. అబార్షన్ చేయించుకుని తీరుతాను అంది ఖరాఖండిగా. నా మాటలకు విలువ లేదా అన్నాడు తీవ్రంగా. అనవసరంగా గొడవలు వద్దు అంది. భార్య మాటలకు విలువ ఇచ్చి నెత్తిన ఎక్కించుకుంటే ఇంత చులకనగా చూస్తావా నిట్టూర్చి ప్రశ్నించాడు. భార్యకు మొదటి నుంచి లొంగిపోవడం కూడా పొరపాటే లోలోన చింతించసాగాడు. భారతి మౌనంగా పక్కకు తిరిగి పడుకుంది. వారం రోజుల వరకు ఇద్దరి మధ్య మాటలు లేవు. రేవతి విషయం తెలుసుకుని కొడుకును మందలించింది. మొక్కై లొంగంది మానై లొంగుతుందా? భార్య మాటకు విలువ ఇవ్వాలి. కానీ నువ్వు ఆమె అడుగుజాడల్లో నడుస్తూ లోకువ చేసుకున్నావు. తప్పు నీది. ఇప్పుడు లొంగుతుందా? తప్పదు. ఆమెను అనుసరించు. లేకపోతే సంసారంలో లేనిపోని కల్లోలాలు చుట్టుముడతాయి. ఎవరో ఒకరు సర్దుకుపోవాలి. నువ్వే పలకరించు అని హితవు చెప్పింది.
అతడే సర్దుకుపోయి భార్యతో మామూలుగా ఉండడానికి ప్రయత్నించసాగాడు. ఆ రోజు సాయంత్రం భారతికి డాక్టర్ అపాయింట్మెంట్ ఉండటంతో ఆఫీస్ నుంచి తొందరగా వచ్చి గబగబా రెడీ అవుతోంది. అమృత తల్లి దగ్గరికి వెళ్ళి పొట్ట మీద చేయి పెట్టి, మమ్మీ నాకు చెల్లి పుడుతుందటగా అంది. ఎవరు చెప్పారు నీకు? విస్మయంగా అడిగింది. నాన్నమ్మ చెప్పింది అంది. చూడండి, మీ అమ్మ ఈ విషయం కూడా నీకు చెప్పాలా? సాగదీస్తూ అంది భర్తతో. చెప్తే తప్పేంటి? చెప్పకూడని విషయం చెప్పినట్టు లాక్కుంటున్నావు అన్నాడు విసుగ్గా. మమ్మీ నాకు చెల్లి పుడితే ఎంచక్కా ఇద్దరం ఆడుకుంటాం. చూడు, హరిణికి చెల్లి ఉంది, మన పక్కింటి అరుణకి తమ్ముడున్నాడు, నాకు ఎవ్వరూ లేరు. నాకెంత బోరుగా ఉంటుందో తెలుసా? నాకు ఒక్కోసారి బోల్డు ఏడుపు వచ్చేస్తుంది. నన్ను ఈ వీధిలో ఎవరితోనూ ఆడుకోనివ్వరు, నాతో మాట్లాడేవారు ఉండరు, పిల్లలందరూ ఆడుకుంటారు. ఎన్నోసార్లు ఒక్కతనే బెడ్ మీద కూర్చుని ఏడ్చాను తెలుసా? నీ చిన్నప్పుడు పిన్ని నువ్వు ఆడుకునేవారట కదా, డాడీ పెదనాన్న ఇద్దరు కాబట్టి ఆడుకునేవారు, మరి నాకెవరున్నారు అంటూ రెండు కాళ్ళు చుట్టేస్తూ దీనంగా చూసింది. అంతే, ఆ తల్లి హృదయం చలించిపోయింది. కూతుర్ని గుండెలకు హత్తుకుని కన్నీరు పెట్టుకుంది. తను ఇన్నాళ్ళు ఆ పసిహృదయాన్ని అర్థం చేసుకోలేకపోయింది. మరి తన తోడుగా చెల్లెలు ఉంది. తన కూతురికి తోబుట్టు ఉండాలిగా. తనకు ఏమైనా కష్టం వస్తే చెల్లెలు చెప్పుకుంటుంది. తన చిట్టి తల్లి ఎవరితో చెప్పుకుంటుంది? తన జీవితం సర్దిద్దుకొని తప్పు చేసేసేది. తన కళ్ళు తెరిపించింది. ఆత్మ పరిశీలన చేసుకుని, తల్లి అమ్ము, నీకు చెల్లెలిస్తానురా, ఏడవకు, ఒక ఆరు నెలలు ఓపికపట్టు, ఆడుకుందువు గాని అంది కూతురు తల నిమురుతూ. రేవతి కళ్ళు కోడల్లో వచ్చే పరివర్తనకి ఆనందంతో విచ్చుకున్నాయి. వివేక్ గుండె బరువు తీరింది. ఈ విధంగానైనా భార్యలో మార్పు వచ్చినందుకు ఇన్నాళ్ళు అపరాధనా భావంతో నలిగిపోసాగాడు. ఇప్పుడు భార్య నిర్ణయం అమృతాలు చల్లినట్లు అనిపించింది. మనసు తేలిగ్గా దూది పింజలా ఎగిరిపోయింది సంతోషంతో. కథ సమాప్తం ఫ్రెండ్స్. కథ నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నచ్చకపోతే కామెంట్ చేయండి. మీకు ఏ విషయంలో నచ్చలేదో నేను తెలుసుకుంటాను. Bye friends.